అందరికీ వందనం. ఫిబ్రవరి ఎనిమిది రెండు వేల ఇరవై ఆరు సాక్షి తెలుగు దినపత్రిక ఆదివారం సంచికలో వచ్చినటువంటి పదవినోదం సమాధానాలు చూద్దాం.
ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం నూట యాభై సంవత్సరాలు నిండిన జాతీయ ప్రార్థనా గీతం, ఐదు అక్షరాలు రావాలి. వందే మాతరం సరిపోతుందండి. తర్వాత ఒకటి నిలువు ఉత్తరాంధ్ర ప్రజాకవి, నాలుగు అక్షరాలు రావాలి. మనకు వం మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి వంగపండు సరిపోతుందండి. తర్వాత పది అడ్డం ఫ్యాను, రెండు అక్షరాలు రావాలి. మనకు పం మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి పంక సరిపోతుందండి. తర్వాత రెండు నిలువు దండ, రెండు అక్షరాలు రావాలి. మనకు మా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మాల సరిపోతుందండి. తర్వాత ఎనిమిది అడ్డం ముహూర్తము పెళ్ళి, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు లా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి లగ్గము సరిపోతుందండి. తర్వాత మూడు నిలువు తగ్గేదేలా మామూలుగా చెప్పాలి అన్నారు, మూడు అక్షరాలు రావాలి. తగ్గము అని రాస్తే సరిపోతుందండి ఇక్కడ. తర్వాత పదకొండు అడ్డం ప్రాథమిక నివేదిక, నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు ము మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి ముసాయిదా సరిపోతుందండి. తర్వాత నాలుగు నిలువు గజరాజు తడబడింది, నాలుగు అక్షరాలు రావాలన్నారు. గజరాజు అంటే ఏనుగు, ఏనుగు యొక్క పర్యాయపదాలలో ఇక్కడ ఒకటి తడబడింది అన్నారు. మనకి ఇక్కడ సరిపోయే పర్యాయపదం వచ్చి సారంగము సరిపోతుందండి. మనకు రమ్ము వచ్చేసింది, ము వచ్చేసింది, సా కూడా వచ్చేసింది కాబట్టి ఇంకా గా రాస్తే చాలండి. తర్వాత ఇక్కడ ఎలా వస్తుంది అంటే రమ్ ము సా గా అని వస్తుందండి, సారంగము. తర్వాత పదిహేను అడ్డం హీనమైన స్థితి, రెండు అక్షరాలు రావాలి. గతి సరిపోతుందండి, మనకు గా మొదటి అక్షరంగా కూడా వచ్చింది. పన్నెండు నిలువు తగ్గింపుకు తలపోయింది, రెండు అక్షరాలు రావాలన్నారు. అంటే తగ్గింపుకు పదం వచ్చి రాయితీ, అందులో తలపోయింది అంటే రా పోయింది అని, కాబట్టి మనకు పన్నెండు నిలువు ఇక్కడ ఈ తి అని వస్తుందండి. అది కూడా అదంతకదే పూర్తయిపోతుంది మనం పదకొండు అడ్డము పదిహేను అడ్డము పూర్తి చేయడం వల్ల.
తర్వాత ఐదు నిలువు తెలుగు పోస్ట్ పోన్ మూడు అక్షరాలు రావాలన్నారు. అంటే వాయిదా సరిపోతుందండి. ఇక్కడ మనకు దా ఆల్రెడీ కూడా వచ్చేసింది. తర్వాత ఐదు అడ్డం స్త్రీలు వేసుకునే వంటి జడ నాలుగు అక్షరాలు రావాలి. మనకు వా మొదటి అక్షరంగా వచ్చేసింది కాబట్టి వాలు జడ సరిపోతుందండి. తర్వాత ఆరు నిలువు పైనుంచి కింద పడు తలకిందులు రెండు అక్షరాలు రావాలన్నారు. రాలు సరిపోతుందండి, కానీ కింద నుంచి రావాలన్నారు కాబట్టి లు రా అని వస్తుందండి. మనకు లు ఆల్రెడీ వచ్చేసింది. ఇక్కడ చూడండి, తొమ్మిది అడ్డం శిల అటు నుంచి రెండు అక్షరాలు రావాలన్నారు. శిల అంటే రాయి, కానీ ఇక్కడ రివర్స్లో రావాలన్నారు కాబట్టి ఇరా అని వస్తుంది. అది కూడా మనం ఐదు నిలువు ఐదు అడ్డం ఆరు నిలువు రాయడం వల్ల పూర్తయిపోతుందండి. తర్వాత ఏడు నిలువు డాష్ లోకం దాసోహం మూడు అక్షరాలు రావాలన్నారు. ఇక్కడ కొంచెం ప్రింటింగ్ మిస్టేక్ పడిందండి. డాష్లో కందాసోహం అని వచ్చింది, అది డాష్ లోకం దాసోహం మూడు అక్షరాలు రావాలి. డబ్బుకు లోకం దాసోహం ఏడు నిలువుకు డబ్బుకు సరిపోతుందండి. మనకు డా ఆల్రెడీ కూడా వచ్చేసింది. తర్వాత పదమూడు అడ్డం నెపము రెండు అక్షరాలు రావాలి. సాకు సరిపోతుందండి. తర్వాత పదమూడు నిలువు ప్రాక్టీసుకు తెలుగు మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు సా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి సాధన సరిపోతుందండి. తర్వాత పదహారు అడ్డం సంహారం రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు రెండో అక్షరంగా ధ వచ్చింది కాబట్టి వధ సరిపోతుందండి. తర్వాత పదహారు నిలువు ముఖము నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు వా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి వదనము సరిపోతుందండి. తర్వాత పద్దెనిమిది అడ్డం అధికము నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు రెండో అక్షరంగా ధ వచ్చింది, మూడో అక్షరంగా నా వచ్చింది కాబట్టి అధనము సరిపోతుందండి. తర్వాత పద్దెనిమిది నిలువు సమీపం రెండు అక్షరాలు రావాలన్నారు. మనకు ఆ మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి అర్థ సరిపోతుందండి. మనం ప్రతి ప్రతి ఆదివారము పదవినోదం పూర్తి చేయడం వల్ల మనకు రెండు మూడు కొత్త పదాలు తెలుసుకుంటూ ఉంటాం కదండి. అలాగే నేను ఈ వారం తెలుసుకున్న కొత్త పదం అర్థ అంటే సమీపం అంట. అలాగే మీరు తెలుసుకున్న కొత్త పదాలు ఏమన్నా ఉంటే నాకు కామెంట్లో తెలియచేయండి. తర్వాత ఇరవై ఒకటి అడ్డం సత్ సత్ప్రవర్తన నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు మూడో అక్షరంగా తా వచ్చింది కాబట్టి సువర్తన అని రాస్తే సరిపోతుందండి. సువ సు అంటే మంచి అని అర్థము, వర్తన అంటే నడవడి, కాబట్టి సువర్తన అంటే మంచి నడవడిక అని వస్తుందండి. ఇరవై ఒకటి అడ్డం. తర్వాత ఇరవై ఐదు అడ్డం త్రిగుణాలలో ఒకటి. త్రిగుణాలలో ఇక్కడ మనకు తమో గుణం సరిపోతుందండి, కానీ తమోము అని రాస్తేనే మనకు సెట్ అవుతుందండి. తమము అని రాద్దాం ఇరవై ఐదు అడ్డం. కానీ ఇది అటు నుంచి రావాలన్నారు కాబట్టి మనకు ఇక్కడ ము మా త అని వస్తుందండి. తర్వాత పంతొమ్మిది నిలువు స్త్రీ మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు మూడో అక్షరంగా తా వచ్చింది కాబట్టి ముదిత సరిపోతుందండి. తర్వాత ఇరవై ఒకటి నిలువు రమారమి మూడు అక్షరాలు రావాలి. మనకు సు మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి సుమారు సరిపోతుందండి. తర్వాత ఇరవై నాలుగు అడ్డం అమావాస్యను ఇలా కూడా అంటారు గ్రామీణులు, మూడు అక్షరాలు రావాలి, అమాస అంటారండి. తర్వాత ఇరవై రెండు నిలువు మాటలు రాని పిల్లలకు ఇది పోస్తారు, రెండు అక్షరాలు రావాలి, వస పోస్తారు. అది ఇక్కడ మనము ఇరవై ఒకటి అడ్డం ఇరవై నాలుగు అడ్డం పూర్తి చేయడం వల్ల అదంతకదే పూర్తయిపోయిందండి. తర్వాత ఇరవై నాలుగు నిలువు మీకంటే పెద్దదైన సోదరిని పిలుస్తారా. మనకన్నా పెద్దదైన సోదరిని అక్క అంటాము, కానీ అక్కను పిలవమన్నారు ఇక్కడ కాబట్టి అక్క అని రాయాలండి ఇరవై నాలుగు నిలువు. తర్వాత ఇరవై ఏడు అడ్డం మూడు కాలాలలో పండే పంటల్ని డాష్ పంటలు అంటారు, మూడు అక్షరాలు రావాలి, ముక్కారు పంటలు అంటారు. మనకు కా ఆల్రెడీ వచ్చేసిందండి. తర్వాత ఇరవై ఏడు నిలువు తగ్గింపు డిస్కౌంటు, మూడు అక్షరాలు రావాలి. మనకు ము మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి ముదరా అని రాస్తే సరిపోతుందండి. ముదరా అన్న రాయితీ అన్న ఒకటే. ఇది కూడా నేను ఈ వారమే క్లూస్ ఆధారంగా తెలుసుకున్న రెండవ పదం అండి. తర్వాత ఇరవై తొమ్మిది అడ్డం శంకర డాష్ శరీరావర, రెండు అక్షరాలు రావాలి. శంకర నాద శరీరావర మనందరికీ తెలిసిన పాటే కాబట్టి నాద అని రాస్తే సరిపోతుందండి. ఇరవై తొమ్మిది అడ్డం. తర్వాత ఇరవై తొమ్మిది నిలువు ఇది వరకు ఇళ్లలో గచ్చు చేయించాలంటే డాష్ రాతిని ఉపయోగించేవారు, రెండు అక్షరాలు రావాలి. మనకు నా మొదటి అక్షరంగా కూడా వచ్చింది కాబట్టి నాపరాయి అయితే సరిపోతుందండి. కానీ మనం ఇక్కడ నాప అని రాస్తే చాలండి.
తర్వాత ముప్పై మూడు అడ్డం తప్పు చేసిన వాడు, నాలుగు అక్షరాలు రావాలన్నారు. మనకు రెండో అక్షరంగా పా వచ్చింది, మూడో అక్షరంగా రా వచ్చింది కాబట్టి అపరాధి సరిపోతుందండి. తర్వాత ఇరవై ఆరు నిలువు వివాహిత స్త్రీని ఇలా కూడా అంటారు, నాలుగు అక్షరాలు రావాలి. మనకు మా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి మగనాలి సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి అడ్డం ఈ రామకృష్ణుడి కథలు బాగా నవ్విస్తాయి, మూడు అక్షరాలు రావాలి. తెనాలి రామకృష్ణుడి కథలు బాగా నవ్విస్తాయి. మనం ఇక్కడ తెనాలి అని రాస్తే చాలండి. మనకు రెండో అక్షరంగా నా ఆల్రెడీ వచ్చేసింది. తర్వాత ముప్పై రెండు నిలువు భాషను రాతబద్ధం చేయాలంటే చేయాలంటే డాష్ కావాలి, రెండు అక్షరాలు కావాలి, లిపి సరిపోతుందండి. తర్వాత ముప్పై ఒకటి నిలువు పరదా, రెండు అక్షరాలు రావాలి. మనకు తే మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి తెర సరిపోతుందండి. తర్వాత ముప్పై నాలుగు అడ్డం దేవుడి రాత, ఐదు అక్షరాల్లో రావాలన్నారు. మనం ఇక్కడ దేవర లిపి అని రాస్తే సరిపోతుందండి, ఐదు అక్షరాలు. తర్వాత ముప్పై నిలువు తెలుగు మెసేజీకి తోక తెగింది, రెండు అక్షరాలే. తెలుగులో మెసేజ్ని సందేశం అంటారు, తోక తెగింది అన్నారు కాబట్టి సందే అని రాస్తే చాలండి. మనకు దే రెండో అక్షరంగా ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి. తర్వాత పద్నాలుగు నిలువు నాగలి, మూడు అక్షరాలు రావాలన్నారు, హలము అని రాస్తే సరిపోతుందండి. తర్వాత పదిహేడు అడ్డం ఆకుపచ్చని పక్షి ముద్దుగా మాట్లాడుతుంది, మూడు అక్షరాలు రావాలి. మనకు రెండో అక్షరంగా లా వచ్చింది కాబట్టి చిలక సరిపోతుందండి. తర్వాత పదిహేడు నిలువు బొమ్మ, మనకు మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు చి మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి చిత్రము సరిపోతుందండి. తర్వాత ఇరవై అడ్డం కాగితము, మూడు అక్షరాలు రావాలన్నారు, పత్రము సరిపోతుందండి. తర్వాత ఇరవై నిలువు అక్షరాలు దిద్దుకునేది, మూడు అక్షరాలు రావాలన్నారు. మనకు పా మొదటి అక్షరంగా వచ్చింది కాబట్టి పలక సరిపోతుందండి. ఇరవై మూడు అడ్డం తల కోల్పోయిన పండు, రెండు అక్షరాలు రావాలన్నారు. పండును ఫలము అంటాము, తల పోయింది అన్నారు అంటే మొదటి అక్షరము లేదు అని అర్థము కాబట్టి ఇరవై మూడు అడ్డము లా ము అని వస్తుందండి. అది కూడా మనం ఇరవై నిలువు పదిహేడు నిలువు పూర్తి చేయడం వల్ల అదంతకదే పూర్తయిపోయిందండి. తర్వాత ఇరవై ఎనిమిది అడ్డం ఇంగ్లీషు తాళం చెవి, ఒక అక్షరమే రావాలన్నారు, కీ సరిపోతుందండి.
అంతేనండి, ఈ వారం పదవినోదం నంబర్ ఎనిమిది వందల అరవై ఎనిమిది పూర్తయిపోయింది.
నా ఈ సమాధానాలు గాన మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మాత్రమే ఈ వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుందండి. అలాగే ఇందులో అక్షర దోషాలు కానీ పదదోషాలు కానీ ఏవైనా వచ్చినట్లయితే దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరియు పదవినోదం పూర్తి చేసే మీ స్నేహితులకు, మీ బంధువులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే JAYA SAI's అనే నా ఛానల్ను మీరు ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారం అన్ని తెలుగు దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదాలు మరియు సుడోకులను పూర్తి చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాను. నేను అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి JAYA SAI's అనే నా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.